World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. మనతో పాటు ఉన్నారు కేర్ హాస్పిటల్ నుంచి ప్రముఖ neuro surgeon doctor Y Venkatesh గారు. ఈరోజు వారితో మాట్లాడి కామన్గా వచ్చే న్యూరాజ న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ ఏంటి, వాటిని ఎలా మనం ఐడెంటిఫై చేయాలి, వాటి గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఈ న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ అంటే ఏంటి? కామన్గా మనకు వచ్చేటివి ఏంటివి?
న్యూరాలజికల్ ప్రాబ్లమ్స్ అంటే మన బ్రెయిన్, స్పైనల్ కార్డు, తర్వాత పెరిఫెరల్ నర్వ్స్ అంటాం. నరాల నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ని న్యూరాలజికల్ డిసార్డర్స్ are diseases అంటాం. దీనిలో కామన్గా మనము జనరల్గా మాట్లాడుకోవాలనుకుంటే సిమ్టమ్స్ బట్టి మాట్లాడవచ్చు.
హ్మ్.
అంటే for example the commonest symptom is headache. For example headache రాని మనిషి ఎవరు ఉండరు.
హ్మ్.
అలాగే neck pain, లో బ్యాక్ ఏక్, తర్వాత ఫిట్స్, ఇట్లా these are very common.
హ్మ్. హ్మ్.
ఇవన్నిటికి ఇవన్నీ కూడా న్యూరాలజీకి సంబంధించిన డిసీజెస్ అనమాట, డిసార్డర్స్.
ఓకే.
సో దీంట్లో ఎక్కువగా మనం ఈచ్ ఆఫ్ the సిమ్టమ్స్ని, ఒక్కొక్క సిమ్టమ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ హెడేక్ ఉందనుకుందాం. ఈ హెడేక్లో ఎప్పుడు మనము దీన్ని సింపుల్ హెడేక్ అని, ఎప్పుడు ఇది డేంజరస్ హెడేక్ అని, దాన్ని రెడ్ ఫ్లాగ్ సైన్స్ అంటాము.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు మనం డాక్టర్ని అప్రోచ్ కావాలి, ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి, అసలు హెడేక్ సడన్గా వచ్చినప్పుడు ఏం చేయాలి అన్నది. అంటే కొన్ని చాలా సీరియస్గా సీరియస్ అయ్యే ప్రమాదకరమైన కొన్ని జబ్బుల్లో హెడేక్ చాలా సివియర్ సివియర్గా వస్తుందన్నమాట.
హ్మ్. ఓకే.
అంటే that can be even life threatening sometimes.
హ్మ్.
అట్లాంటి మనం తెలిసి ఉంటే దాన్ని ఇగ్నోర్ చేయకుండా మనం ఇమ్మీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళో లేకపోతే ఒక హాస్పిటల్కి వెళ్ళి ముందు జాగ్రత్తగా మనం చూసుకోవచ్చు.
హ్మ్.
సో హెడేక్లో మేము రెడ్ రెడ్ ఫ్లాగ్ సైన్స్ అంటాం. రెడ్ ఫ్లాగ్ సైన్స్లో ఏంటంటే first and foremost headache is there continuously for more than two years.
Okay.
అట్లాంటప్పుడు that's red flag sign, you have to go to a doctor.
హ్మ్.
Sudden headache, thunder clap headache అంటాం. అవుట్ ఆఫ్ the blue సడన్గా వచ్చేస్తుంది.
హ్మ్.
The worst headache of the life. ఎప్పుడు మనకు మన మొత్తం జీవితంలో అంత సివియర్ హెడేక్ ఎప్పుడు రాలేదు.
హ్మ్.
అట్లాంటి headache you should not ignore that. ఏమైనా పడుకుంటే తగ్గిపోతుందేమోలే, పడుకున్నా తగ్గలేదనుకోండి ఏం చేస్తాం?
హ్మ్. హ్మ్.
So that is one more type of headache where you have to reach a facility or hospital or a doctor urgently. That is one more red flag sign.
హ్మ్. హ్మ్.
Third, headache with vomitings, you have to go to doctor urgently, it's not wait.
హ్మ్. హ్మ్.
హెడేక్తో పాటు అంటే ఏజ్, యాజ్ we age, ఒకవేళ హెడేక్ వచ్చిందనుకోండి at the age of sixty five or sixty plus, that headache you take it very seriously, you should not ignore.
హుహు. హ్మ్.
ఎందుకంటే బ్రెయిన్ హెమరేజ్ కావచ్చు. యాజ్ we age ఆ రక్తనాళాలలో ప్రాబ్లమ్స్ కొన్ని చేంజెస్ వచ్చేసి ఒకసారి బ్లీడింగ్ కావచ్చు, ఒకసారి స్ట్రోక్ లాంటివి రావచ్చు. హెడేక్తో పాటు హెడేక్తో పాటు విజన్ చేంజెస్ రావడము, అంటే బ్లరింగ్ ఆఫ్ విజన్ ఇట్లాంటివి వచ్చినప్పుడు ఏదో బ్రెయిన్ ట్యూమర్ లాంటివి ఉండొచ్చు అని. సో ఇలాంటివి కొన్ని సైన్స్ ఉంటాయన్నమాట, రెడ్ ఫ్లాగ్ సైన్స్ అంటాం. దాంట్లో ప్రముఖంగా లైఫ్ థ్రెటనింగ్ సిచ్యువేషన్ ఎప్పుడు వస్తుందంటే severe headache, which is the worst headache of life. ఇంతవరకు ఇటువంటి హెడేక్ ఎప్పుడు రాలేదు.
హ్మ్.
దాంతోపాటు ఒకసారి ఫోటోఫోబియా అంటాం, కళ్ళు తెరిచి చూడలేరు అనమాట.
హ్మ్.
Light they cannot tolerate and they have neck pain also along with that.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది దాని థండర్ క్లాప్ హెడేక్ అంటాము. దాన్ని చాలా సివియర్గా పరిగణించి at the earliest you to seek medical help.
Okay.
That is the reason why, అంటే what is the reason for that kind of headache? దాన్ని సబరక్నాయిడ్ హెమరేజ్ అంటాం. అంటే బ్రెయిన్లో కొన్ని రక్తనాళాల్లో కొన్ని మార్పులు చెంది అక్కడ నుంచి రక్తనాళం ఒక సైడ్ నుంచి అలా ఉబ్బి రప్చర్ అయ్యి వార్నింగ్ బ్లీడ్ అంటాం.
హ్మ్.
చిన్నగా బ్లీడ్ అయినప్పుడు హెడేక్ వస్తుంది, పెద్దగా బ్లీడ్ అయిపోతే మనిషి చనిపోతాడు.
ఓకే.
అంటే అంత సీరియస్ కావచ్చు అనమాట, ప్రమాదకరమైనది.
హ్మ్.
So first time it will be a simple warning bleed, అప్పుడు సివియర్ హెడేక్ వస్తుంది.
హ్మ్.
అప్పుడు మనం జాగ్రత్తగా ముందుగానే వెళ్ళి అన్ని పరీక్షలు చేయించుకొని ప్రాబ్లం ఉంటే దాన్ని రెక్టిఫై చేసుకుంటే పర్వాలేదు.
హ్మ్.
లేదు that same bleed can recur in next three to four days. Second time వస్తే ఇంక మొత్తం ప్రవాహం into the brain and nobody can stop it.
okay. హ్మ్.
అప్పుడు they they go into coma or they may they may become very serious, they may die also. So దీన్ని సబరక్నాయిడ్ హెమరేజ్ అంటాము.
హ్మ్.
దీన్ని మనం చాలా జాగ్రత్తగా అటువంటి అటువంటి హెడేక్ వస్తే ఏమో రాత్రి పడుకుందాం పొద్దున్న చూసుకుందాం అనేది చేయకూడదు.
ఓకే.
రెండవది నేను చెప్పినట్టు headache more than two years, everyday వస్తుంది, రోజు వస్తుంది హెడేక్, క్రానిక్ హెడేక్ అంటాం దీన్ని.
హ్మ్.
సో దీంట్లో రెండు రెండు సంవత్సరాల కంటే ఎక్కువ అయితే there is possibility of a tumor. So we tell you reach a hospital or a doctor.
హ్మ్.
So third red flag sign in headache is మనకు ఒక దెబ్బ, తలకు దెబ్బ తాకింటుంది. You're going in bike or you're going in car, ఎవరో వచ్చి గుద్దేస్తాడు, మళ్ళీ దులుపుకొని లేచి స్టార్ట్ చేసి వెళ్ళిపోతాం.
హ్మ్.
తర్వాత హెడేక్ స్టార్ట్ అయింది అనుకోండి, it may be minor headache, minor హెడేక్తో అలా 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 పెద్దగా అవుతూ హెడేక్ ఎక్కువ అయింది అనుకోండి, you should not neglect that. It may be minor injury, but no minor injury no head injury is minor.
హ్మ్.
ఎంత చిన్న ఇంజురీ అయినా కూడా there is a possibility that there can be hemorrhage which may increase in size and cause more more symptoms and more problems.
హ్మ్. Okay. హ్మ్.
And especially people who are on blood thinners, కొందరికి హార్ట్ డిసీజ్ వల్లనో లేకపోతే అథెరోస్క్లెరోటిక్ ప్రాబ్లమ్స్ వల్లనో స్టెంట్ పడిందనో ఇట్లాంటప్పుడు especially elderly patients after the age of fifty five sixty ఇలాంటి వాళ్ళు ఎకోస్ప్రిన్, క్లోపిడోగ్రిల్ ఇట్లాంటివి కొన్ని బ్లడ్ థిన్నర్స్ని తీసుకుంటుంటారు అనమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి చిన్న ఇంజురీ అయినా కూడా, చిన్న బ్లీడ్ అయినా కూడా లోపల ఆగదు బ్లడ్, బ్లడ్ థిన్ ఉంటుంది కాబట్టి.
ఓకే. అవును.
సో అట్లాంటి వాళ్ళకి కూడా we should be very careful.
హ్మ్.
Any patient who is more than sixty five years of age, ఇప్పుడు we are reduce that age to sixty, sixty and above, any headache should not neglect.
హ్మ్. హ్మ్. Okay.
Tumor is a possibility, hemorrhage is a possibility, anything is a possibility.
హ్మ్.
So అక్కడ మనం ఇమ్మీడియట్గా వెళ్ళి చూసుకోవాలన్నమాట. This the few red flag signs.
Okay.
కొన్నిసార్లు చిన్నగా దెబ్బ తాకిందిలే చూద్దాం రేపు పొద్దున పడుకుంటే లోపల పెద్ద క్లాట్ అయిపోయి మరుసటి రోజు కోమాలో వచ్చిన వాళ్ళ పేషెంట్స్ కూడా చూసాం.
హ్మ్. కోమాలోకి వెళ్ళొచ్చు. హ్మ్. అవునవును.
సో అందుకే no head injury is minor. If it is causing headache and should not neglect. At least go and meet doctor and scan ఏది చూసి ఏం లేదని చెప్తే ఓకే.
okay. హ్మ్. అయితే సార్, కొన్ని ఆహ్, న్యూరోలాజికల్‌గా ఏంటి అనంటే హ్మ్, చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుండి వచ్చేటివి కొన్ని, అంటే జెనెటిక్ పరంగా కొన్ని వస్తూ ఉంటాయి.
అవును అవును అవును
అండ్ అలాగే కొన్ని సీరియస్ కేసెస్ కూడా ఉంటాయని అంటారు కదా! మీరు దీన్ని ఎలా డివైడ్ చేస్తారు సార్?
యాక్చువల్గా న్యూరాలజికల్ డిసార్డర్స్ని మనము, అంటే any disease for that for that matter in the body, మేము as clinicians and also scientific divide చేసే ఎట్లంటే కంజెనిటల్ డిసార్డర్స్ అంటాం.
హ్మ్. హ్మ్.
ఫ్రమ్ బర్త్ వస్తాయి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ డెవలప్మెంట్లోనే ఒక్కోసారి సరిగ్గా స్పైనల్ కార్డ్ సరిగ్గా ఫామ్ అయి ఉండదు.
హ్మ్.
ఈ వెనకల నీటి బుగ్గ లాంటిది అట్ the లో బ్యాక్, దాన్ని మెనింగోమైలోసీల్ అంటాం.
హ్మ్. హ్మ్.
ఒక్కోసారి అట్లాంటిది సర్వైకల్ స్పైన్ ఏరియాలో కూడా రావచ్చు.
హ్మ్.
బ్రెయిన్ సరిగ్గా ఫార్మ్ అయిపో కాకపోయి ఉండొచ్చు.
హ్మ్.
కొన్నిసార్లు బ్రెయిన్లో వాటర్ పెరిగి ఉండొచ్చు. ఇవి కంజెనిటల్గా రావచ్చు. అంటే at the time of birth itself they have that problem.
హ్మ్. Okay.
There are some tumors also. దాన్ని పీనెట్స్ అంటాము, పిఎన్ఈటి అంటే primitive neuroectodermal tumors which can be present at birth.
హ్మ్. హ్మ్.
So ఇట్లాంటివి జనరల్ కంజెనిటల్ డిసార్డర్స్ అంటాము. తర్వాత జెనెటిక్ డిసార్డర్స్, కొన్ని జీన్స్ పరంగా, అంటే ఒక ఫ్యామిలీలో కొన్ని జీన్స్ ఉంటాయన్నమాట.
హ్మ్.
అంటే that gene is transmitted from one generation to another generation.
హ్మ్. హ్మ్.
So కొందరిలో ఆ జీన్స్ ఎక్స్ప్రెస్ అవుతాయి, కొందరిలో కావు. ఎక్స్ప్రెస్ కాని వాళ్ళని మనము we call them as carriers.
హ్మ్.
అంటే ఎక్స్ప్రెస్ కావడం అంటే డిసీజ్ రా రావదు వాళ్ళకు, కానీ వాళ్ళలో ఆ జీన్ ఉంటుంది.
హ్మ్.
కానీ ఆ నెక్స్ట్ జనరేషన్లో వచ్చే వాళ్ళకి అవకాశం ఉంటుంది.
వచ్చే అవకాశం ఉంటుంది. హ్మ్.
డిసీజ్ వచ్చే వాళ్ళని మనము డిసీజ్ పీపుల్ అంటాం, or people with that active you know disease అంటాం. వీళ్ళని క్యారియర్స్ అంటాం.
హ్మ్.
సో జెనెటిక్ డిసార్డర్స్ కూడా ఉంటాయి కొన్ని. అంటే especially in neuro neurofibromatosis type one అనే ఒక డిసీజ్ ఉంటుంది అనమాట.
హ్మ్. ఓకే.
దాంట్లో మల్టిపుల్ నర్వ్స్లో గడ్డలు ఫార్మ్ అవుతాయి, ట్యూమర్స్, మల్టిపుల్ ట్యూమర్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు కౌంట్ చేయలేము, అన్నీ ఉంటాయి, మొత్తం బాడీ అంతా ఉంటాయి.
ఓకే. హ్మ్.
తర్వాత వాళ్ళకు బ్రెయిన్ లోపల ఉంటాయి ట్యూమర్స్, స్పైనల్ కార్డ్లో ఉంటాయి, ఎక్కడ నర్వ్ ఉంటాయి అక్కడ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లాంటివి కొన్ని ఉంటాయి. వాన్ రెక్లింగ్హాసన్ డిసీజ్ అని ఒకటి అంటాం.
హ్మ్.
దాంట్లో కూడా అంతే సెరెబ్రల్ ట్యూమర్స్, హెమాంజియోబ్లాస్టోమాస్ అంటాం, కొన్ని ట్యూమర్స్ ఉంటాయి. అది there are certain genes which అందుకు జెనెటిక్గా వాళ్ళకు చైల్డ్హుడ్లో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
okay. హ్మ్.
తర్వాత మూడోది వచ్చేసి ట్రొమాటిక్ అంటాం. ట్రొమాటిక్ డిసార్డర్స్ అంటే దెబ్బ తాకడం, పైనుంచి పడి స్పైనల్ కార్డ్ ఇంజురీ కావడం కానీ, బ్రెయిన్ ఇంజురీ కావడం కానీ, అది దాని ట్రొమాటిక్ ఇంజురీస్ are injuries అంటాం.
హ్మ్. హ్మ్.
నాలుగోది వచ్చేసి డీజనరేటివ్ డిసార్డర్స్, అంటే as we age as we age wear and tear of the body.
హ్మ్. Okay.
అంటే మనకు లో బ్యాక్ ఎక్ రావడము, డిస్క్ ప్రొలాప్స్ రావడము, నెక్లో ఏదో పెయిన్ రావడము, స్పాండిలోసిస్ స్పాండిలోసిస్ అని వింటుంటాం. స్పాండిలోస్ అంటే స్పైన్ అర్థం.
హ్మ్.
It has nothing to do with anything.
హ్మ్.
మామూలు మన నెక్ పెయిన్ని మనం సర్వైకల్ స్పాండిలోసిస్ అంటాం, అంతే.
స్పాండిలోసిస్. హ్మ్.
సో దాంట్లో కూడా ఈ బోన్స్ ఒకదాని మీద ఒకటి ఉంటాయి అన్నమాట, చైన్ లాగా ఉంటాయి స్పైనల్ బోన్స్.
హ్మ్. హ్మ్.
రెండు బోన్స్ మధ్యలో డిస్క్ ఉంటుంది. ఈ మాటి మాటికి మనం వంగి లేవడము, దాన్ని వేర్ అండ్ టేర్ అవుతూ అవుతూ ఒకసారి డిస్క్లో చేంజెస్ వస్తాయి.
ఉమ్,
ఆ డిస్క్ మెల్లగా వెనక్కి వెళ్ళి వెనకలో ఉన్న నరాలను నొక్కి ప్రాబ్లమ్స్ రావచ్చు.
ఉమ్, ఉమ్,
సో దీన్ని మనం డీజనరేటివ్ డిసార్డర్స్ అంటాం. దీంట్లో డీజనరేషన్లో డీజనరేషన్ మీన్స్ ఏజింగ్ అనుకోండి, సింపుల్ టెర్మినాలజీలో ageing.
ఉమ్, Um,
So generation, regeneration, degeneration. Degeneration means we're going down. As we age we go down, అంతే. ఫైనల్గా one day we die.
Okay.
So that is degeneration. ఈ డీజనరేషన్ మూలంగా వచ్చే కొన్ని diseases like Parkinson's disease very commonly known, అంటే బ్రెయిన్లో వస్తుంది అనమాట అది.
ఉమ్,
కొన్ని కణాలు ఏవైతే డోపమిన్ అనే కెమికల్ని సెక్రెట్ చేస్తాయో ఆ కణాలు చచ్చిపోతాయి అనమాట. They die, degenerate అయిపోతాయి.
ఉమ్,
అయినప్పుడు ఏమవుతుంది, మనకు ఆ డోపమిన్ అనేది లెవెల్ తగ్గిపోయి మన బాడీ ఎక్కడికక్కడ బిగుసుకుపోతుంది అనమాట. మనం మూవ్ చేయలేము.
ఉమ్,
దాన్ని పార్కిన్సన్స్ డిసీజ్ అంటాం.
ఉమ్,
So that is one of the prototype diseases for degenerative disorders అట్లా.
ఉమ్,
సో అలాగే డీమైలినేటింగ్ డిసీజెస్ ఉంటాయి. అంటే నర్వ్ మీద ఒకటి ఇన్సులేషన్ ఉంటుంది. జస్ట్ లైక్ మన వైర్స్ మీద, ఎలక్ట్రిక్ వైర్ మీద ఎలా ఇన్సులేషన్ ఉంటుందో ఆ ఇన్సులేషన్ మైలిన్ షీత్ అనేది ఉత్పత్తి అవుతూ ఉంటుంది అనమాట. Sometimes what happens is demyelinate అయిపోతుంది, ఆ మైలిన్ షీత్ కోల్పోతుంది అనమాట నర్వ్.
ఉమ్, ఉమ్,
అప్పుడు current electric electrical current cannot pass through that nerve properly. దాన్ని డీమైలినేషన్ అంటాము. దీంట్లో మల్టిపుల్ స్క్లెరోసిస్ అనేది very one one disease which is prototype for the demyelinating disorders.
ఉమ్,
అలాగే మనకు మన కంజెనిటల్ అన్నట్టు డీజనరేటివ్ ఇలా కాకుండా అగైన్ నియోప్లాస్టిక్ అంటాం, అంటే ట్యూమర్స్.
ఉమ్,
నియోప్లాస్టిక్ అంటే tumour. They could be benign tumours, malignant tumours. Spinal కార్డ్లో కావచ్చు, పెరిఫెరల్ నర్వ్లో కావచ్చు, బ్రెయిన్లో కావచ్చు.
ఉమ్,
Neoplastic disorders. Then vascular, neurovascular disorders అంటాం.
ఉమ్,
అంటే బ్రెయిన్కి వచ్చిన రక్త రక్తనాళాల్లో కానీ, స్పైనల్ కార్డ్కి వచ్చిన రక్తనాళాల్లో కానీ, రక్తనాళాల్లో కొన్ని ఆర్టరీస్ అండ్ వెయిన్స్ అని అంటాం కదా. ఆర్టరీస్ అంటే మంచి రక్తనాళాలు, మంచి రక్తం తీసుకెళ్లే నాళాలు, రక్తనాళాలు.
ఉమ్,
వెయిన్స్ అంటే చెడు రక్తము. ఈ రెండు మధ్యలో నార్మల్గా మనము అమ్మ కడుపులో డెవలప్ అవుతున్నప్పుడు రెండు కలిసి ఉంటాయి అన్నమాట. రెండు కనెక్షన్స్ ఉంటాయి.
ఉమ్,
అంటే మంచి రక్తం, చెడు రక్తం రెండు కలుస్తూనే ఉంటాయి అక్కడ. ఎందుకంటే ఇంకా లంగ్ మనకి ఇంకా యాక్టివ్గా ఉండదు when we are in the womb.
ఉమ్,
అప్పుడు మదర్ బ్లడ్ మన బ్లడ్ మధ్యలోంచే ఆక్సిజన్ ఇవన్నీ సరఫరా అవుతుంటాయి అనమాట. Exchange happens at the placenta అక్కడ.
okay.
సో అందుకు ఇవన్నీ ఇంకా మనకు డెవలప్ అయి ఉండవు లంగ్స్ అన్ని, లంగ్స్ ఇవన్నీ. As we come to the term when we're about to get delivered, lungs mature అయినప్పుడు ఆ టైంలో మోస్ట్ ఆఫ్ this అంటే చెడు రక్తనాళాలు మంచి రక్తనాళాలు అన్నీ సపరేట్ అయిపోతాయి.
ఉమ్,
మధ్యలో ఉన్న కనెక్షన్స్ అన్నీ మూసుకుపోతాయి.
ఉమ్,
From the from say about fifteen twenty days before delivery.
Um,
At the time of birth లాస్ట్లో పీడిఏ అంటాం, అంటే డక్టస్ ఆర్టరియోసస్ అని ఒకటి ఉంటుంది.
ఉమ్,
అది హార్ట్లో అయోర్టాకు ఇంకొక వెయిన్కి మధ్యలో కనెక్షన్ ఉంటుంది, అది మూసుకుపోతుంది at the time of birth.
Okay.
అది that is the last. యూజువల్గా అది కొందరికి పేటెంట్గా ఉంటే సర్జరీ చేసి కరెక్షన్ చేస్తుంటారు మన కార్డియక్ సర్జన్స్. ఇప్పుడు ఈ రక్తనాళాల్లో అవి కొన్ని మిగిలిపోయినాయి అనుకోండి, they have potential to grow as A V M అంటాం, ఆర్టరీవెనస్ మాల్ఫార్మేషన్ అంటే Vascular disorder.
Okay.
So మనం చెప్పినట్టు కంజెనిటల్ డిసార్డర్స్, జెనెటిక్ డిసార్డర్స్, తర్వాత ట్రామాటిక్ అంటే ఇంజురీస్, నియోప్లాస్టీ అంటే ట్యూమర్స్, వాస్కులర్ అంటే ఇట్లా చెప్పినట్టు ఏవిఎమ్స్, ఆర్టరీవెనస్ మాల్ఫార్మేషన్స్. ఒక్కొక్కసారి రక్తనాళంలో ఒక చోట ఎక్కడో ఒక చోట చిన్న పిన్ పాయింట్ ఒక డెఫెక్ట్ ఉండి అక్కడ నుంచి బల్జ్ అయ్యి ఎన్యూరిజం రప్చర్ అయ్యి సబరక్నాయిడ్ హెమరేజ్ అని చెప్పాను ఇందాక, సివియర్ హెడేక్ వస్తుందని. అది మన చిన్నప్పటి నుంచి ఉంటుంది ఆ చిన్న డిఫెక్ట్, వెళ్తూ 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 ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ అయ్యేసరికి అది బలూన్ లాగా ఉబ్బి పగిలిపోతుంది అనమాట.
ఓకే.
సో ఇలాగా ఇలాగ కూడా క్లాసిఫై చేస్తాం అనమాట. This is the scientific classification.
Okay. Okay.
కానీ రెగ్యులర్గా మనము నార్మల్ పీపుల్కి చెప్పాలంటే కొన్నిసార్లు హెడేక్స్ అన్న అనేటివి ఎప్పుడు మనం దాన్ని లైట్గా తీసుకోవాలి, ఎప్పుడు సీరియస్గా తీసుకోవాలి అనేది అదే రెడ్ ఫ్లాగ్ సైన్స్ నాలుగు చెప్పాను మీకు.
అవును.
Severe headache, thunder clap headache అన్నాము.
హ్మ్.
రెండోది హెడేక్ విత్ వామిటింగ్స్ అన్నాము. మూడోది హెడ్ ఇంజురీ అయ్యి, చిన్న ఇంజురీ అయ్యి ఆ తర్వాత హెడేక్ స్టార్ట్ అయ్యి ఎక్కువ తీవ్రంగా ఉన్నప్పుడు దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు అన్నాము.
హ్మ్.
నాలుగోది sixty sixty years and above if somebody has headache, sudden headache, దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు అన్నాము. This are the few signs అనమాట.
ఓకే.
అలాగే low back ache, it's very common.
హ్మ్.
Low back ఏక్ ఏంటంటే ఒకవేళ బ్యాక్ ఏక్ ఒకటే ఉంటే అంత పెద్ద ఇష్యూ కాదు, ప్రతి ఒక్కరికి వస్తుంది బ్యాక్ ఏక్. కానీ ఈ బ్యాక్ ఏక్ ఎంత సివియర్గా ఉంటుందంటే అసలు కదలలేరు, మెదలలేరు, they cannot move. అట్లాంటప్పుడు yes of course you go to the doctor, అంత సివియర్ పెయిన్ ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
ఒకసారి అక్కడ నుంచి మనకు కాలు నొప్పి వస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఒక నర్వు ఏదైతే కాలుకు వస్తుందో అది నొక్కుకుపోతుంది అక్కడ నొక్కుకుపోయి అప్పుడు మనకి ఇక్కడ సెన్సేషన్ కోల్పోవడమో, లేకపోతే పెయిన్ ఎక్కువగా కావడమో, లేకపోతే నడవలేకపోవడమో, అట్లాంటప్పుడు కూడా డాక్టర్ దగ్గరికి వస్తారు.
హ్మ్. ఓకే.
పెయిన్ ఉన్నప్పుడు ఎవరైనా వస్తారు, సివియర్ పెయిన్ ఉన్నప్పుడు అని.
అవును.
కానీ కొన్ని చోట్ల కొన్నిసార్లు కానీ హెడేక్ని నెగ్లెక్ట్ చేసి చాలా తీవ్రమైన పరిస్థితులు వచ్చిన వాళ్ళు చూసాం.
హ్మ్.
It's not their fault, తెలియక.
అవునవును.
సో ఈ నాలుగు ఐదు గుర్తుపెట్టుకుంటే చాలు.
రైట్. అవును.
If these things are there, better you go and meet a doctor.
హ్మ్.
Let the doctor certify that you don't have anything.
హ్మ్. So ఏదైనా సరే మనకు హెడేక్ అనేది మనకు సివియర్‌గా ఉన్నప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా మీరు చెప్పిన సింప్టమ్స్ కనపడినప్పుడు వెంటనే డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వడం చాలా better.
చేయకూడదు చేయకూడదు కరెక్ట్, Exactly.
Sir, ఆహ్, thank you so much sir. చాలా క్లియర్‌గా మాకు తెలియజేశారు. న్యూరోలాజికల్‌గా వచ్చే డిజార్డర్స్ ఏంటి? అందులో ఎన్ని టైప్స్ ఉన్నాయి అనేసి. Thank you so much.
వస్తాయి.